హాయ్ ఫ్రెండ్స్, జనసేన పార్టీకి మెగాస్టార్ ఎన్ని కోట్ల విరాళం ఇచ్చారో తెలుసా? ముగ్గురు మెగా సోదరులు ఈ రోజు చిరంజీవి నటిస్తున్న విశ్వంభర సినిమా సెట్స్ లో కలుసుకున్నారు. ముగ్గురు మెగా సోదరులు అంటే చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్. చిరంజీవి తమ్ముణ్ణి సాదరంగా ఆహ్వానించి ఆలింగనం చేసుకున్నారు. అది ఒక అపూర్వ సన్నివేశం. మెగాస్టార్ చిరంజీవి తన తమ్ముణ్ణి పవన్ కళ్యాణ్ ఆశీర్వదించారు. జనసేనకు విజయోస్తు, విజయీభవ అని చిరంజీవి తన కుటుంబ ఇలవేల్పు అంజనీపుత్రుడి పాదాల చెంత జనసేన పార్టీ అధ్యక్షులు తన తమ్ముడైన పవన్ కళ్యాణ్ ని ఆశీర్వదించారు. అదే సమయంలో అంజనీపుత్రుడు హనుమాన్ విగ్రహం దగ్గరే జనసేన ఎన్నికల నిర్వహణ కోసం ఐదు కోట్ల రూపాయల విరాళాన్ని చెక్కు రూపంలో మరో సోదరుడు నాగబాబు చెంతనుండగా పవన్ కళ్యాణ్కి చిరంజీవి అందించారు. హైదరాబాద్ శివార్లలోని ముచ్చింతల్లో నిర్విరామంగా షూటింగ్ జరుపుకుంటున్న విశ్వంభర షూటింగ్ లొకేషన్ ఈ అపూర్వ ఘట్టానికి వేదికైంది. లొకేషన్ కు చిన్నన్న నాగబాబుతో కలిసి లొకేషన్ కు చేరుకున్న పవన్ కళ్యాణ్ కి చిరంజీవి గారు ప్రేమపూర్వక ఆలింగనంతో స్వాగతం పలికారు. చిరంజీవి ఆశీర్వచనం అందుకున్న పవన్ కళ్యాణ్ ఎంతో ఉద్వేగానికి లోనయ్యారు. ఆలింగనం చేసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ అన్నయ్య చిరంజీవి పాదాలకు నమస్కరించారు. తనకు తండ్రి అయినా అన్నయ్య అయినా సమానం అని చెప్పి పవన్ కళ్యాణ్ అన్నట్లుగా వార్తలు వచ్చాయి. పార్టీ స్థాపించి పదేళ్లు పూర్తవుతున్న తరుణంలో ఎన్నో ఏళ్లుగా అన్న చిరంజీవి ఆశీర్వచనం కోసం ఎదురు చూస్తున్న పవన్ కళ్యాణ్కి అన్నయ్య ఆశీస్సులు సంభ్రమాశ్చర్యాలు కలిగించాయి. నీ వెనుక నేనున్నాను అనే భరోసా దక్కింది. అనంతరం సోదరులు ముగ్గురు కొంతసేపు మాట్లాడుకున్నారు. అనకాపల్లిలో జరిగిన విజయభేరి సభలో లోకపావని నూకాలమ్మ దీవెనలను కోరుతున్న సమయంలో టీవీలో ఆ దృశ్యాన్ని చూసిన శ్రీ చిరంజీవి గారు తన తమ్మునికి తన ఆశీర్వాద బలంతో పాటు ఆర్థికంగానూ అండగా నిలబడాలన్న ఐదు కోట్ల రూపాయల చెక్కును శ్రీ చిరంజీవి గారు సిద్ధం చేసి మరునాడే అందజేశారు. చిరంజీవి తనయుడు గ్లోబల్ స్టార్ గా పేరుగాంచిన రామ్ చరణ్ కూడా తండ్రి మాదిరిగానే జనసేనకు ఆర్థికంగా అండగా నిలబడాలని నిర్ణయించుకున్నారట. చిరంజీవి చెక్కును అందించిన ఈ సన్నివేశంలో జనసేన ప్రధాన కార్యదర్శులు నాగబాబు, టి శివశంకర్, కోశాధికారి ఏవి రత్నం, అధికార ప్రతినిధి అజయ్ కుమార్, అధ్యక్షులు రాజకీయ కార్యదర్శి పి హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారట ఈ సన్నివేశంలో. Thank you so much friends. Like, share, subscribe Beeram T V.